నమస్తే పెద్దిరాజు గారు. ఏంటిది ఇది? కొబ్బరి ముంజు, పెద్దిరాజు గారి కొబ్బరి ముంజు అని చెప్పని అన్నారు. ఏంటిది దీని స్పెషాలిటీ ఏంటి, ఎలా తయారు చేస్తారు, ఏంటిది?
సార్, ఇది కొబ్బరి నీటితో తయారు చేస్తాం అండి. Pure coconut water, no added sugar, no preservatives అండి.
ఆ, ఆ,
ఈ 6 డేస్ ఉంటుంది నార్మల్ కూలింగ్లో.
ఆ, ఆ,
ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీగా తినొచ్చండి.
ఉమ్,
చిన్నపిల్లలు ఐస్ క్రీమ్ బదులు ఇది పెడితే చాలా సంతోషంగా తింటారు.
ఉమ్, ఉమ్,
ఇప్పటికే లక్షలాది మంది ఎంతమంది హ్యాపీగా దీన్ని తిని ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఉమ్, ఆ,
మీ ఇంట్లో జరిగే ప్రతి ఫంక్షన్కి ఏ ఊరైనా సరే బస్సు ప్రయాణం సౌకర్యం ఉంటే చాలు, మేము హ్యాపీగా పంపించేస్తాం.
ఆ, ఆ,
నా నెంబర్కి మీరు మెసేజ్ పెడితే ఇవి మీకు ఎన్ని కావాలన్నా కూడా మేము తయారు చేసి పంపిస్తాం.
ఆ. పంపిస్తారు. ఒట్టి కొబ్బరి నీళ్ళతోనే చేస్తారు అంతేనా?
ఓన్లీ కోకోనట్ వాటర్ అండి
ఆ కొబ్బరి ముక్కలు కూడా వేస్తారు.
చేస్తాం.
6 రోజులు నిల్వ ఉంటుందా?
6 రోజులు నిల్వ ఉంటుంది
అవునండి, చాలా టేస్టీగా ఉంది, నేను కూడా తిన్నాను. సో ఈ ఐడియా ఎట్లా వచ్చింది మీకు ఇది చేయాలని?
సార్. యాక్చువల్గా ఇది మాది కొబ్బరి బొండాల వ్యాపారం అండి, హోల్సేల్ వ్యాపారం.
ఆ,
మా చిన్నప్పటి నుంచి మా పిల్లలు తయారు చేసి పెడుతుంటాను.
ఆ,
అయితే ఒక సంవత్సరం క్రితం నేను విజయవాడ వెళ్ళినప్పుడు అక్కడ ఫంక్షన్లో పెట్టడం చూసానండి.
ఆ,
ఐడియా బాగుందని చెప్పేసి నేను తయారు చేసి మంచి క్వాలిటీ తోటి అందరికీ పంపిస్తున్నాను.
ఆ, ఆ.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి.
ఈవెంట్స్లో వాటిలో ఈ మధ్య రీసెంట్గా 2-3 ఈవెంట్స్లో చూసా మిమ్మల్ని.
అవునండి, కానీ మనది సంథింగ్ స్పెషల్ అండి.
ఆ, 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 ఆ.
దీంట్లో కల్తీ ఉండదు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక్కటి తిన్న వాళ్ళు ఆగరు, 2-3 తింటారండి.
ఉమ్.
అంత బాగుంటుందండి.
అవును అవునవును. ఈవెంట్స్లో ఈ మధ్య బాగా నడుస్తుందా?
చాలా బాగా నడుస్తుందండి ప్రతి ఈవెంట్లో కూడా.
బాగా పెడుతున్నారు. అంటే ఒక కొత్త రకమైనటువంటి న్యాచురల్ ఐటమ్ అనమాట, ఆరోగ్యానికి మేలు చేసేటటువంటిది.
అవునండి, చాలా మంచిదండి. యాక్చువల్గా మీరు గమనిస్తే చిన్నపిల్లలు కొబ్బరి నీళ్ళు తాగరండి, కానీ ఈ విధంగా పెడితే మాత్రం చాలా హ్యాపీగా తింటారు.
అంతే.
అవునండి,
ఓకే ఓకే ఓకేనండి. ఒక కొత్త ప్రోడక్ట్ని మా ముందుకు తీసుకొచ్చినందుకు thanks మీకు. సో మీ తాలూకా ఈయన నెంబర్ అండి ఇది, ఈయన విజిటింగ్ కార్డ్ ఇది. సో మీకు ఎవరికైనా కావాలంటే పెట్టుకోండి. Thank you, thank you Peddiraju గారు.
thank you sir.
నమస్తే పెద్దిరాజు గారు. ఏంటిది ఇది? కొబ్బరి ముంజు, పెద్దిరాజు గారి కొబ్బరి ముంజు అని చెప్పని అన్నారు. ఏంటిది దీని స్పెషాలిటీ ఏంటి, ఎలా తయారు చేస్తారు, ఏంటిది?
సార్, ఇది కొబ్బరి నీటితో తయారు చేస్తాం అండి. Pure coconut water, no added sugar, no preservatives అండి.
ఆ, ఆ,
ఈ 6 డేస్ ఉంటుంది నార్మల్ కూలింగ్లో.
ఆ, ఆ,
ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీగా తినొచ్చండి.
ఉమ్,
చిన్నపిల్లలు ఐస్ క్రీమ్ బదులు ఇది పెడితే చాలా సంతోషంగా తింటారు.
ఉమ్, ఉమ్,
ఇప్పటికే లక్షలాది మంది ఎంతమంది హ్యాపీగా దీన్ని తిని ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఉమ్, ఆ,
మీ ఇంట్లో జరిగే ప్రతి ఫంక్షన్కి ఏ ఊరైనా సరే బస్సు ప్రయాణం సౌకర్యం ఉంటే చాలు, మేము హ్యాపీగా పంపించేస్తాం.
ఆ, ఆ,
నా నెంబర్కి మీరు మెసేజ్ పెడితే ఇవి మీకు ఎన్ని కావాలన్నా కూడా మేము తయారు చేసి పంపిస్తాం.
ఆ. పంపిస్తారు. ఒట్టి కొబ్బరి నీళ్ళతోనే చేస్తారు అంతేనా?
ఓన్లీ కోకోనట్ వాటర్ అండి
ఆ కొబ్బరి ముక్కలు కూడా వేస్తారు.
చేస్తాం.
6 రోజులు నిల్వ ఉంటుందా?
6 రోజులు నిల్వ ఉంటుంది
అవునండి, చాలా టేస్టీగా ఉంది, నేను కూడా తిన్నాను. సో ఈ ఐడియా ఎట్లా వచ్చింది మీకు ఇది చేయాలని?
సార్, యాక్చువల్గా ఇది మాది కొబ్బరి బొండాల వ్యాపారం, హోల్సేల్ వ్యాపారం. మా చిన్నప్పటి నుంచి మా పిల్లలు తయారు చేసి పెడుతుంటాను. అయితే ఒక సంవత్సరం క్రితం నేను విజయవాడ వెళ్ళినప్పుడు అక్కడ ఫంక్షన్లో పెట్టడం చూసానండి. ఐడియా బాగుందని చెప్పేసి నేను తయారు చేసి మంచి క్వాలిటీ తోటి అందరికి పంపిస్తున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి.
ఈవెంట్స్లో వాటిలో ఈ మధ్య రీసెంట్గా 2-3 ఈవెంట్స్లో చూసా మిమ్మల్ని.
అవునండి, కానీ మనది సంథింగ్ స్పెషల్ అండి. దీంట్లో కల్తీ ఉండదు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక్కటి తిన్న వాళ్ళు ఆగరు, 2-3 తింటారండి. అంత బాగుంటుందండి.
అవునవును, ఈవెంట్స్లో ఈ మధ్య బాగా నడుస్తుందా?
చాలా బాగా నడుస్తుందండి. ప్రతి ఈవెంట్లో కూడా.
బాగా పెడుతున్నారు. అంటే ఒక కొత్త రకమైనటువంటి న్యాచురల్ ఐటమ్ అనమాట, ఆరోగ్యానికి మేలు చేసేటటువంటిది.
అవునండి, చాలా మంచిదండి. యాక్చువల్గా మీరు గమనిస్తే చిన్నపిల్లలు కొబ్బరి నీళ్ళు తాగరండి, కానీ ఈ విధంగా పెడితే మాత్రం చాలా హ్యాపీగా తింటారు.
అంతే.
అవునండి,
ఓకే ఓకే ఓకేనండి. ఒక కొత్త ప్రోడక్ట్ని మా ముందుకు తీసుకొచ్చినందుకు thanks మీకు. సో మీ తాలూకా ఈయన నెంబర్ అండి ఇది, ఈయన విజిటింగ్ కార్డ్ ఇది. సో మీకు ఎవరికైనా కావాలంటే పెట్టుకోండి. Thank you, thank you Peddiraju గారు.
thank you sir.